రెడీగా ఉన్నారు, చూద్దాం.
చెప్పు.
హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అమ్మా, మీ పేరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు వరలక్ష్మి అండి.
ఓకే అండి, లైవ్ చూస్తున్నారండి. ఈరోజు మనతో పాటు తెలుగు రేఖ మ్యారేజ్ బ్యూరో నుంచి సాయిబాబా గౌడ్ గారు ఉన్నారు. మీకు ఏమైనా సందేహం ఉంటే, ఏమైనా అడగాలి అనుకుంటే మాట్లాడచ్చు.
ఆ, ఓకే మేడం, మాట్లాడతాను. నమస్కారం సార్.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. అమ్మ చెప్పండి అమ్మా.
సార్ అది చూస్తున్నాను, మ్యారేజ్ బ్యూరో మా చూస్తున్న sitivision ప్రోగ్రామ్ ఎప్పుడు చూస్తుంటాను.
మేడం.
ఆ ఇవాళ లైవ్ లైవ్లో వస్తాయి కదా అని చూస్తున్నా, మ్యారేజ్ బ్యూరోది తెలుసు మాట్లాడుతున్నారు కదా.
అవునమ్మా.
మాకు మా బ్రదర్ ఒకరు ఉన్నారు సార్.
ఓకే.
అండ్ యాక్చువల్లీ అందరూ కూడా మ్యారేజ్ బ్యూరో అంటే కొంచెం నమ్మడానికి భయపడుతున్నాను సార్. ఎందుకంటే చుట్టాల్లోనే వెతుక్కుని, ఎందుకంటే ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు అనేసరికి ఒక ఎలాగంటే నమ్మడానికి వీలు లేకుండా పోయింది,
అవునమ్మా.
భయపడాల్సి వస్తుంది. ఇదివరకు పెద్దలు చూసి చేసేవాళ్ళు వివాహాలు,
అవునమ్మా.
భయం ఉండేది కాదు. చేసుకుంటే మాకు భరోసా, మా అమ్మ నాన్న ఉన్నారు అనేది ఒక ఉండేదన్నమాట మాకు.
అవునమ్మా.
ఈ రోజుల్లో ఎందుకంటే ఎక్కువ చేసుకున్న ఒక సిక్స్ మంత్స్ కు వన్ ఇయర్ కు డివోర్స్ తీసేసుకుంటున్నారు.
అవునమ్మా.
అడ్జస్ట్మెంట్ లేదు, అర్థం చేసుకునే విధానం లేదు. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు.
అవునమ్మా.
ఇప్పుడు మేము పెద్దలు చూసి వివాహాలకి ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఇప్పుడు మ్యారేజ్ బ్యూరో ద్వారా మేము ఒక మిమ్మల్ని కన్సల్ట్ చేయాలంటే మా దగ్గర నుంచి మీ వివరాలు ఏమేమి ఇవ్వాలి సార్ మేము?
అమ్మా మీరు అడిగినట్టు మేము ప్రతి ముందుగా చెప్పినట్టు అమ్మాయిదైనా అబ్బాయిదైనా మేము ఖచ్చితంగా వాళ్ళ వివరాలు పూర్తిగా సర్టిఫైడ్ ఇస్తామమ్మా. ఇప్పుడు పెద్దల్లో చేసేటప్పుడు ఎలా ఉంటుంది అంటే పెద్దలు కానిచ్చేస్తారమ్మా. కానీ మా దగ్గర అలా ఉండదు. మేము సర్టిఫైడ్, మీకు సంబంధించిన ఆధార్ కార్డు, టెన్త్ సర్టిఫికేటు, ఆయన ఎక్కడ జాబ్ చేస్తున్నారు, ఆ తర్వాత వన్ సిట్టింగ్లో మ్యారేజ్ చేయమమ్మా మేము ఎవరికైనా. ఖచ్చితంగా వాళ్ళకు టూ త్రీ టైమ్స్ వాళ్ళ ఇంటి ఇల్లు వాకిలి ఎంక్వైరీ చేసుకోండి, మాట్లాడండి, అమ్మాయిని అబ్బాయిని మాట్లాడించండి, వాళ్ళ ఆలోచనలు కలుస్తున్నాయా లేవా అనేది తెలుసుకొని ముందుకెళ్ళండి అమ్మా. అప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఇప్పుడు పెద్దలు చేసే దాంట్లో ఎలా ఉంటుందంటే పెద్దలు మాత్రమే మాట్లాడతారు, పిల్లలు మాట్లాడరు. అప్పుడు ఈ సమస్యలు వస్తున్నాయమ్మా. కొన్ని సందర్భాల్లో ఇక మాట్లాడుకున్న మాట్లాడుకున్న సమస్యలు వస్తాయి.
అంటే ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా అలాగే అవుతుంది సార్. వాళ్ళు ఇంకా కొన్నాళ్ళు అర్థం చేసుకొని మాట్లాడుకుని చేసుకుంటున్నారు కదా.
అది ఇక వాళ్ళ వాళ్ళ పర్సనల్గా వాళ్ళ మెంటాలిటీ కరెక్ట్ లేకపోతే అది మీరేం చేయలేరు, నేనేం చేయలేను. అదే సమాజంలో ఎలా ఉందంటే వంద పెళ్ళిళ్ళు అయితే తొంభై ఐదు పెళ్ళిళ్ళు బాగానే ఉంటున్నాయమ్మా. ఈ ఐదు పెళ్ళిళ్ళు ఏవైతే చెడిపోతున్నాయో, విడాకులు అవుతున్నాయో అదంతా ఎక్కువ కనిపిస్తుంది. అది తొంభై ఐదు పెళ్ళిళ్ళు తొంభై ఐదు కుటుంబాలలో బాగానే ఉన్నారమ్మా. అందరు సంసారాలు చేసుకుంటూ అడ్జస్ట్ అవుతూ మన హిందూ సాంప్రదాయంలో ముందుకెళ్ళే వాళ్ళే ఎక్కువ పర్సంటేజ్ అమ్మా.
ఓకే, ఎందుకంటే ఇప్పుడు మా బ్రదర్ సార్, ఎందుకంటే మగపిల్లోడు అనే మేము ఇదిగా చెప్పకూడదు. ఇప్పుడు ఆడపిల్ల కూడాను ఒక చేసుకోవడానికి ఇప్పుడు ఆడపిల్ల కూడా ఎంత ఇదిగా ఉంటున్నారండి పెళ్లి చేసుకునేటప్పుడు, ఎంత మాకు అలా కావాలి ఇలా కావాలి అర్థం చేసుకుంటున్నారు. అది లవ్ మ్యారేజ్ లో జరుగుతున్నాయి.
అవును
ఇప్పుడు ఈ పెద్దలు చూసిన వాటిలో కూడా డివోర్స్ చూసరికి భయం వేస్తుంది, వాడు పెళ్లి వద్దని అంటున్నాడు.
ఎందుకు వచ్చింది, నన్ను వచ్చే అమ్మాయి అర్థం చేసుకోకపోతే ఎలాగ, నాకు కష్టం కదా, ఇట్లాగే ఉంటానని అలా కూర్చోబెడతారు థర్టీ ఇయర్స్ ఇప్పుడు.
భయపడాల్సిన అవసరం లేదమ్మా. ఒకసారి మన ఆఫీస్కి తీసుకురండి అమ్మా, కాల్ చేసి ఒక వన్ అవర్ బిఫోర్ తీసుకురండి. నేను ఖచ్చితంగా మీకు సజెషన్ చేస్తాను, గైడ్ చేస్తాను. దాన్ని బట్టి మీరు ముందుకెళ్ళండి అమ్మా.
ఓకే సార్, అంటే డీటెయిల్స్ మొత్తం మీకు ఏమేమి ఇవ్వాలి సార్?
అదే ఆ అబ్బాయికి సంబంధించిన ఆధారు, టెన్త్ సర్టిఫికేటు, ఆయన స- ఎక్కడ జాబ్ చేస్తున్నారో ఆ శాలరీ స్లిప్ ఏమైనా ఉంటే తీసుకురండి అమ్మా. తీసుకొస్తే దాన్ని బట్టి మనము ఏముందో ఆయనకు తగ్గట్టు రిక్వైర్మెంట్ ఏముంటే ఆ దాని ప్రయత్నం చేద్దామమ్మా, చేసే ప్రయత్నం చేద్దాము.
ఓకే సార్, మీరు ఎక్కడ సార్ ఆఫీసు?
మనది చింతల్లో ఉంటుందమ్మా, జగద్గిరిగుట్టలో ఉంటుందమ్మా.
సరే సార్.
మొదటిసారి కలవాలనుకుంటే మీరు జగద్గిరిగుట్టకే రండమ్మా.
ఆహా,
ఆ.
అంటే ఇప్పుడు మేము అమ్మాయిని చూడాలంటే డైరెక్ట్ గా అన్ని డీటెయిల్స్ ఇస్తారా లేదా డైరెక్ట్ గా వెళ్ళి చూడొచ్చు, ఎలా జరుగుతుంది సార్ ప్రాసెస్?
ఆ- అది మీకు మేము నచ్చిన అమ్మాయిని బట్టి మనం మాట్లాడదామమ్మా. అది వాళ్ళకు కూడా నచ్చిందా లేదా, ఇప్పుడు మీ అబ్బాయి ఫోటో బయోడేటా పంపించి వాళ్ళకు కూడా ఎంతవరకు నచ్చిందనేది తెలుసుకొని, అవును జాతకాలు కలుస్తున్నాయి, అంతా బాగుంది, మీ వాడు నచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు కూడా నచ్చిందా లేదా తెలుసుకొని దాన్ని బట్టి అరేంజ్ చేద్దామమ్మా.
ఆహా, ఓకే, thank you sir. నేను కనెక్ట్ అవుతాను సార్, మా బ్రదర్ని తీసుకుని మీ దగ్గరకు వచ్చి మాట్లాడతాము.
మంచిదమ్మా, ఖచ్చితంగా రండి.
Thank you అండి, thank you for calling. కింద మీరు విజిట్ చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి.